అయ్య బాబాయ్, ఎవడా నువ్వు?
చెరబట్టిన సీతమ్మోరు తీరు పాకలో పడి ఉన్నావు. కష్టాల్లో ఉన్నాడు దొర, నిజమా?
కష్టాలా? అష్ట కష్టాలు. అవును, నీకెలా తెలుసు?
అడ్డతీగల హనుమంతు మాట పోలిపోదు. మోకంలో లక్ష్మీ కళ ఉన్నది, కానీ అరచేతిలో దరిద్రం. దొరదొక్కేది చక్రం, కానీ సూపు వక్రం.
నా చూపు వక్రమా?
నిష్ఠూరంగా ఉన్నా నిజం మాట్లాడతా. పెద్ద పెద్ద దొరల జాతకాలు మొఖాలు చూసి చెప్పిన నేత్రాలు తిరిగి నీ చూడు. దర్శకరత్న దాసరి నారాయణరావు పక్కన నేను, నటశేఖర కృష్ణ పక్కన నేను, నూతన్ ప్రసాద్ పక్కన నేను, జయప్రద పక్కన నేను, శరత్ బాబు పక్కన నేను, రాళ్ళపల్లి పక్కన నేను. రాజకీయ నాయకుల సీట్ల సంగతి ఏంది, సినిమా నాయకుల కాల్ సీట్ల సంగతి ఏంది, ముఖం చూసి చెప్తా. 100 నోటు ఉందా?
వందా? వందే.
కుర్రో, 100 కనకం చేస్తావు. బురదగుంటలో చేపలు పట్టేటోళ్ళ జాతకాలు చెప్పను నేను. కస్మి కర్రకండి, జస్మి జరాజండి, రథంబు జరాజక్ బడంబు బడబక్.
ఓరి తండ్రి, కోయి భాషలో శాపనార్థాలు పెడతాడు. ఇదిగో ఇదిగో.
5. అడ్డతీగల హనుమంతు అన్నం తింటాడు, కక్కిన కూడు కాదు.
పొరపాటు అయిపోయింది నాయన, ఇదిగో తీసుకో.
అట్టరాదారికి
ఏంటి చూస్తున్నావు?
మంచిదా కోయంబత్తూరా అని చెప్పినా కదా. తొక్కేది చక్రం, బుద్ధి వక్రం. మనసు మంచిదే కానీ గుణమే జరాజక్.
మహాప్రభో, బుద్ధి పొరపాటు అయిపోయింది, ఇక తిట్టకు, జాతకం చెప్పు. నా ముఖం ఎలా ఉంది?
మోకానికేం చక్కగుంది, తుమ్మ చెట్ల మధ్య సందమామల్లే. సరే చెప్తుండా ఈను. కొండదేవర తల్లి, సత్యమైన వాక్కు పలకాలే. మంచి పెట్టను బొట్టు. పెట్టంటే కన్య, కానీ ఆ పెట్టకు కుడితొడ మీద కుంకుడు కిందంత పుట్టుమచ్చ ఉండాలి. దొరికిందో నీ చక్రం తిరిగిందే. ఇక నువ్వు
కానీ ఈ ఊళ్ళో ఏ పిల్లకుందని వెతకను?
ఒడుపుని ఏ చెప్తా ఇనుకో. ఆడోళ్ళలో 4 జాతులు ఉన్నాయి. పద్మిని, హస్తిని, చిత్తిని, శంఖిని. అందులో పద్మిని జాతి పెట్టను బొట్టు. దాని సూపు తీరే ఏరుంటది, పెద్ద పెద్ద కళ్ళుంటాయి, చక్కటి పళ్ళుంటాయి, ఒళ్ళు తెల్లగుంటది, మనసు జిల్లుగుంటది. దొరికిందో నీ సుడి తిరిగిందే, నువ్వు భూమి మీద ఉండవు, విమానంలో పోతావు. నువ్వు పట్టిందల్లా బంగారం అవుద్ది, ముట్టిందల్లా ముత్యం అవుద్ది. కానీ పుట్టు మచ్చ మచ్చ ఉండాలి, లేదా మసైపోతావు. మరి చిక్కిందో నువ్వు లక్షాధికారివే, మహారాజయోగం ఉన్నది నీకు.
ఒరే సీతారాముడు, ఈ రోజు నుంచి మన జాతక చక్రం మిషన్ చక్రంలాగా గిర్రం తిరిగిపోతుందిరా.
ముందర నా కళ్ళు తిరుగుతున్నాయి, విషయం చెప్పు గురు.
చెబుతాన్రా. పుట్టుమచ్చ పుట్టుమచ్చ, రంభా స్తంభాలు. ఓరి నాయనో, ఈ రోజు నుంచి నేను మహారాజు, నువ్వు మహామంత్రి, మన బట్ల సత్తిగాడి సేనాధిపతి.
నిజమా? అయితే సేనాపతి బట్టలు అమ్ముకోవచ్చా?
అర్ధరాజ్యం ఇచ్చినా అడుక్కు తినే చెప్ప కడుక్కుని దాచుకున్నా అంట నీలాంటాడే.
ముందర విషయం ఏంటో చెప్పు గురు.
చెబుతాన్రా. పుట్టుమచ్చ, కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన జాతకమే మారిపోతుందట్రా.
వెంకటరత్నం సంగతి మర్చిపోయావు గురు.
ఎరా, ఈ జట్కా సీనుగాడు తీసుకొచ్చిన సాక్ష్యాల దృష్ట్యా ఆ పిల్ల మీద చేయేసావని మరి ఇప్పుడు తేలింది. ఒప్పుకుంటావా?
బాబాబు, ఈ ఒక్కసారికి. అమ్మో, ఆడపిల్ల గాలి సోకితేనే ఊపిరి తీసేస్తాడే, అలాంటిది పుట్టుమచ్చ కోసం ఆడపిల్లలు వెతికితే బతకనిస్తాడా?
అవును.
నోరు ముయిరా. ఇదిగో సుందరం, వెంకటరత్నం జైలు నుంచి రావడానికి ఇంకా 2 నెలలు టైం ఉంది. ఈ లోపును మచ్చన్న పిల్లని ఎతికి పెళ్లి చేసేసుకో.
ఏడ్చావు. ఆ వెంకటరత్నం గారు జైల్లో ఉంటేనే వాడి శిష్యుడు సీనుగాడు పోలీస్ కుక్కలా ఈ ఊళ్ళో తిరుగుతూనే ఉంటాడు.
ఆడి సంగతి నాకు వదిలేయ్. ఆ సీనుగాడు నేను 2వ క్లాస్ 4 ఏళ్ళు కలిసి చదువుకున్నాం.
ఓహో, అలాగా.
ఆడు మనకు ఫ్రెండే కదా. అయితే ఓ షరతు, నువ్వు మన కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి.
ఏమిటి? ఒప్పేసుకో గురు.
ఒప్పుకోక సస్తామా? వసుదేవుడు అంతటోడే బట్టల సత్యంగాడు కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది.
అవును, అయితే నేను గాడిదనా?
చచ్చా, బట్టలు మోస్తున్నావు కనుక సరదా కల అన్నాడు.
సరదాకా ఎవరికైనా సవటకి చెప్పరా. సర్లే, అవసరం నాది. ఒరే అబ్బాయి సుందరం, నేను జాకెట్ కుట్టిస్తాను, అది ఆ పిచ్చి సుందరికి. అదేనయ్యా ఆ వెంకటరత్నం చెల్లెలు ఏనుగు పిచ్చి సుందరికి ఓ మంచి జాకెట్ ఒకటి కుట్టామనుకో, అది తొడుక్కొని ఏనుగు పిల్లల ఊరంతా తిరిగేస్తుంది. దాంతో మనకు మంచి అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది. అంటే ఇటు నా గుడ్డలకి అటు నీ కుట్టు పనికి మంచి ప్రసారం వచ్చేసి ఊరు జనం అంతా వచ్చేసి మన మీద పడిపోతారు. అంటే అర్థం ఏంటన్నమాట, దాని పిచ్చిని కూడా మనం వ్యాపారంలో ఉపయోగించుకుంటున్నాం అన్నమాట.
సుందరం, ఈ రైక ఎంత బావుందో, కాస్త వదులైంది.
ఆ మాత్రం వదులుండాలి, పెరిగే వయసేగా. ఈ జాకెట్లో నువ్వు అచ్చం సినిమా స్టార్లా ఉన్నావు.
నిజమే, అంతా అంటున్నారు. ఇట్లాంటి జాకెట్ నాలుగు కుట్టి పెట్టవు.
నాలుగేం కర్మ, 7 వారాల నగల్లాగా 7 వారాల జాకెట్లు కుట్టు పెడతాను. మరి నాకేమిస్తావు?
నాగమణి దగ్గర ఏముంది, బొండారు కొబ్బరి పీచు తప్ప.
అలా కాదు, నాగమణి చేత్తో చేసిన చేపల పులుసు తింటే స్వర్గానికి బెత్తెడు దూరంలో ఉంటావని.
ఎవరు చెప్తా?
ఎవరేంటి, కోనసీమంతా కోడే కూస్తుంటేను.
అంత మనసైతే రాత్రి భోజనానికి రండి మీరిద్దరు.
ఇద్దరు మోనా? ఎందుకు, నేను ఒక్కడే వస్తా. రాత్రిపూట వాడు ఉపవాసాలు చేస్తున్నాడు.
నేనా ఉపవాసాలా? ఎందుకు?
ఎందుకేమిట్రా, పిచ్చి తగ్గితే ఉపవాసాలు చేస్తానని అంతర్వేది నరసింహస్వామికి నేను మొక్కలా? నాగమణి నువ్వెళ్ళు, నేనొస్తా.
రాకపోయావో?
అబ్బే వస్తా.
నాకు పిచ్చా?
చంద్రుడి కోసం ఈ కలువు పువ్వు, చెమ్మజచ్చ కోసం నేను.
ఏది నోరు తెరు. అబ్బా, ఎంత ఎర్రగా పండిందో. అంటే నీకు పెళ్ళాం మీద ప్రేమ ఎక్కువన్నమాట.
నీ నాలుగు కూడా ఎర్రబడింది అంటే నీకు కూడా మొగుడు మీద.
ఛీ, ఓ సుందరం,
ఇప్పుడు నాలుకే కాదు బుగ్గలు కూడా ఎర్రబడ్డాయి. అది సరే, ఇప్పుడు నీకెన్నేళ్ళు? పోనీ నేను చెప్పనా? 19.
అట్ట కనిపిస్తున్నానా?
అసలు ఈ గౌన్ వేసుకున్నావంటే 12.
కవునా?
నైట్ గౌను విదేశాల్లో దొరసానమ్మలు వేసుకుంటారు.
అయితే రేపు సంతకేసుకెళ్ళిపోనా?
సంతకా? అమ్మో సంతకా, జనాలంతా పడి చేస్తారు. ఇది పడుకోబోయేటప్పుడు వేసుకోవాలి, అప్పుడు బోల్డ్ అని ఇంగ్లీష్ కళ్ళొస్తాయి. అసలు ఇంగ్లీష్ సినిమాల్లో ఎలిజబెత్ అని ఒక యాక్టర్ ఉండేది.
అలాగా?
అది వేసుకున్న గౌను చూసి జనాలంతా ఎర్రెత్తిపోయేవాళ్ళంట. అది యాక్ట్ చేసిన సినిమాలు ఏడాది కొద్దీ ఆడేసాయి. తనంత గొప్పదాని అవడానికి కారణం ఆ గౌనేనని అది కుట్టిన టైలర్ని పెళ్లి చేసుకుని తను ఎలిజబెత్ టైలర్ అయిపోయింది. సరిపోయిందో లేదో చూసుకో. పోనీ నన్ను తొడగమంటావా?
ఛీ, సిగ్గు లేకపోతే సరి.
ఎందుకు వృధాగా ఆవేశపడ్డం? ఎలాగూ పల్చన గౌను వేసుకుని బయటకు వస్తుందిగా, అప్పుడు పుట్టుమచ్చ చూసేయచ్చు.
ఎలా ఉన్నాను?
లోపలంగా వేసుకొచ్చావుగా, ఇంకా జమచచ్చేం కనిపిస్తుంది. అదే ఎలిజబెత్లా మాత్రమేనో టైలర్లా లేవని.
ఏంటో సుందరం?
అది అదే అది జమజ.